Ushodhayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ముందుగాల ఢిల్లీ ముచ్చట్లు మాట్లాడుకున్నట్టయితే ఇక మన ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం మరి ఇయ్యాలనే. ఇక ముఖ్యంగా ఈ ప్రమాణ స్వీకారం చేసే ముందు ఆయన మహారాష్ట్రగా గవర్నర్గా కూడా కొనసాగుతున్నాడు. ఇక ఈ సందర్భంగా ఇక ఆడ రాజీనామా చేసిన వెంటనే మరి ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఇక సిద్ధమవుతున్నాడు మన రాధాకృష్ణన్ సార్. మొత్తం మీదనైతే ఇలా ప్రమాణ స్వీకారం ఇక బ్రహ్మాండంగా జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక అదేవిధంగా ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంలో క్రాస్ ఓటింగ్ జరిగిందట. ఇప్పుడు ఈ క్రాస్ ఓటింగ్ చిచ్చు పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీతో సహా కొంతమంది ఇతర పార్టీ ఎంపీలు క్రాస్ ఓటింగ్ చేసిరట. మరి ఎన్డీఏకే ఓటు వేసినట్టు ఇక తేలిపోయింది. ఇక మొత్తం మీద మాతోని మంచిగానే కలిసిమెలిసి వండుకుంటా, మాతో మాతోని మంచిగానే మాట్లాడుకుంటా ఈడ క్రాసింగ్ ఓటింగ్ విధానానికి పాల్పడడం అనేది మొత్తం మీద ఇండియా కూటమి ఇక జీర్ణించుకోలేకపోతుంది. ఇక దీని మీద మరి ఏడ పొరపాటు జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది అనే దాని మీద పెద్ద కసరత్తు అయితే మొదలుపెట్టిందట. ఇక మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా మరి సిపి రాధాకృష్ణన్ గారు అయితే మరి అలా ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. ఇక చూద్దాం మరి ఇక ముందు ముందు ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే టీయూజేఏసీ తెలంగాణ ఉద్యమకారుల మరి జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతుందో ఇవాళ హైదరాబాదు ఇందిరా పార్క్ వద్ద మరి పది గంటలకు మహాధర్నా కార్యక్రమం అయితే చేపడుతున్నట్టు టీయూజేఏసీ రాష్ట్ర కమిటీ తెలిపింది. ఇక ముఖ్యంగా ఈ ధర్నా యొక్క ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం ఎట్లాగో మోసం చేసింది, మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు ఖచ్చితంగా రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇస్తామని చెప్పి, పెన్షన్ విధానం కూడా ఇస్తామని చెప్పి కొన్ని హామీలను ఇచ్చింది. ఇక వాటిని నెరవేర్చకపోగా మరి దాదాపు ఇరవై నెలలు ఇరవై నెలల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుల ఊసెత్తలేదు. ఇక దీంతో మొత్తం మీద మరొకసారి టీయూజేఏసీ తెలంగాణ ఉద్యమకారులు అందరూ కలిసి ఇక యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర మరి మహాధర్నా కార్యక్రమం కూడా చేపడుతారు. ఇక చూడాలి మరి యుద్ధం చేయక తప్పదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక త్రిబుల్ ఆర్కు ఆరు వేల ఎకరాల భూమి అవసరం అంట బాబు. ఒకటి కాదు రెండు కాదు, త్రిబుల్ ఆర్కు ఆరు వేల ఎకరాల భూములు అవసరం అట. ఇక అసలు విషయం ఏంటంటే regional ring road regional ring road పక్కనే రీజనల్ ఇక రైలు కూడా ప్రారంభం అవుతాడు. రీజనల్ రింగ్ రోడ్డు ఒకవైపు, దాని పక్కనే రీజనల్ రైలు కూడా ప్రయాణించే విధంగా మరి రైల్వే అధికారులు మొత్తం మీద ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఇక దీని మీద మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న రైల్వే అధికారులతోని ఒక సమీక్ష సమావేశం కూడా పెట్టింది. ఇక మొత్తం మీద ఒకటి కాదు రెండు కాదు ఆరు వేల ఎకరాలు మరి భూమి కావాలని చెప్పి రైల్వే అధికారులు అడుగుతున్నారట. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సరేనని చెప్పింది. ఇక మొత్తం మీద regional ring road, regional railway ఇక చాలా బ్రహ్మాండంగా పనులు మొదలు పెట్టేటువంటి అవకాశం అవుతున్నది. ఇక చూద్దాం మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మొన్న సుప్రీంకోర్టు తీర్పు ఒకటి వచ్చింది. ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో మీరు నిజంగా మీరు ఫిరాయించినట్టయితే రాజీనామా చేయాలి, లేకపోతే అసలు మీ కథ ఏందో చెప్పాలని చెప్పి గట్టిగానే మందలిచ్చాడు. ఇక స్పీకర్ కూడా కొన్ని అక్షంతలు వేసింది, వీళ్ళ మీద ఇంత ఇన్ని రోజులైనా ఎందుకు మీరు చర్యలు తీసుకుంటలేరు అని చెప్పి. ఇక స్పీకర్ కూడా ఇప్పుడు గట్టిగానే అడిగాడు. ఇక దీంతో కొంతమంది ఎమ్మెల్యేలు, ఈ కొంతమంది ఎమ్మెల్యేలు ఏమంటారు అంటే, ఏ మేము ముఖ్యమంత్రి గారిని మా నియోజకవర్గానికి నిధుల కోసం అభివృద్ధి చేయడం కోసం మాత్రమే కలిసినాం, పోయినప్పుడు ఆయన మా మెడల వేసింది కాంగ్రెస్ పార్టీ జెండా కాదు జాతీయ జెండా అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చారు. ఇక చూడండి మిత్రులారా, ఎందుకంటే ఇప్పుడు రాజీనామా చేస్తే మళ్ళీ ఉప ఎన్నిక వస్తుంది కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నారట, ఏ మా మెడల వేసింది కాంగ్రెస్ జెండా కాదు జాతీయ జెండా వేసిందని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు అంటున్నారట. ఇక అందులో ముఖ్యంగా అనేటోళ్ళు ఎవరంటే ఇగో తెల్లం వెంకట్రావు, అరకపూడి గాంధీ, ఇగో వీళ్ళు ఇగో ఇదే ముచ్చట ముందలేసుకున్నారు. ఏ మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము పార్టీ మారలేదు, మేము అదే పార్టీలోనే ఉన్నాం, కానీ మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఇగో ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కొంతమంది అంటారు, కానీ కాంగ్రెస్ పార్టీ కాదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాము, అభివృద్ధి చేసుకోవడం కా కోసమే ముఖ్యమంత్రిని కలిసినాం, దీని మీద ఎట్లాంటి అనుమానాలు అపోహలు వద్దని చెప్పి ఇక తేల్చి చెప్పేసి. అసలు విషయం ఏంటంటే లోపల మొత్తం కాంగ్రెసే ఉంది, మీకే బీఆర్ఎస్ అని చెప్తున్నారు. ఎందుకంటే మరి బీఆర్ఎస్ అనకపోతే మళ్ళా ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇగో కొద్దిగా అటు ఇటు గోడ మీద పిల్లులాగా ఉంటున్నారు అని అనుకోవాలి. ఇగో ఇట్లా ప్రవర్తిస్తున్నారట కొంతమంది ఎమ్మెల్యేలు. ఇక ఇళ్ళ ఇద్దరు పరిస్థితి అయితే ఇక మీకు తెలిసిన విషయమే. ఇక దానం నాగేందర్ ఏమంటాడు అనేది ఇంకా స్పష్టం కాలే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొంతమంది అక్రమార్కులు ఏకంగా ఇందిరా పార్కునే కబ్జా పెట్టి ప్లాట్ల దందా చేయాలనుకుంటున్నారట. మొత్తం మీద దీన్ని కూడా బేరం పెట్టిరట. మొత్తం మీద చుట్టుపక్కల వాళ్ళందరూ జర అప్రమత్తమై హైడ్రాకు ఫిర్యాదు చేస్తే ఇక హైడ్రా టీం వచ్చి ఈ అక్రమార్కుల పని పట్టింది. మొత్తం మీద ఇందిరా పార్కును కాపాడింది. ఇక చూడండి మిత్రుల, ఖాళీ జాగా ఏడ కనబడితే గుట్టలు చెట్లు రాళ్ళు రప్పలు ఏమనకుండా సిటీ శివారులో ఏడ ఉన్నా సరే కబ్జాలకు పాల్పడుతున్నటువంటి ఈ అక్రమార్కులు ఇక నగరం నడిబొడ్డున ఇందిరా పార్కునే ఇక కబ్జా చేయాలనుకున్నారంటే వీళ్ళు మామూలు కీటకాలు కాదు. వీళ్ళు నిజంగా అంతర్జాతీయ దొంగలో ఏందో జర గట్టిగానే చూడాలి మరి హైడ్రా ఏంది ఇక. ఎందుకంటే ఇలా పని గట్టిగా చేయకపోతే ఇటువంటి వాళ్ళు ఇంకా మరింత మంది మోపయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళా హైకోర్టుగా గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. ఎందుకంటే గ్రూప్ వన్ పరీక్ష మళ్ళీ నిర్వహించాలి అని చెప్పి హైకోర్టు ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పుడు ఈ విషయం నిజంగానే ప్రభుత్వానికి ఓ చెంపపెట్టు లాంటిదే. ఇక ఉస్మానియా యూనివర్సిటీతో సహా అనేక మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. మొత్తం మీదనైతే విద్యార్థులైతే ఇక గట్టిగానే కొట్లాట అయితే చేస్తున్నారు. ఇక చూడాల మళ్ళా మరి గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించక తప్పనట్టే కొడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే అసలు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు ఎందుకు తీసుకోరు, ఇది ముఖ్యమంత్రి ఎందుకు దీన్ని ప్రశ్నిస్తలేడని చెప్పి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు అంటున్నటువంటి మాట. ఆయన ఏమంటున్నట్టే, ముఖ్యమంత్రి గారు అసలు మీ కథ ఏంది, మీరు ఏం చేస్తుర్రు, మీరు ఈ పార్టీలు ఉన్నారా ఆ పార్టీలు ఉన్నారా, అసలు వీళ్ళ కథ ఏందో తేల్చాలని ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా కానీ స్పీకర్ గారిని అడిగిర్రా? ఎందుకు అడుగుతలేరు, అసలు అడగకపోవడానికి గల కారణం ఏంది అని చెప్పి ఇక మొత్తం మీద ముఖ్యమంత్రి గారిని నిలదీసిండు మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు. ఇక ఆయన ఎందుకు మందలిస్తాడా? ఆయనకు బలం కావాలి, మంది కావాలి, ఆయనకు మంద బలం కావాలి కాబట్టి ఆయన ఎందుకు గెలుస్తాడు అందులో?
ఈయన గమ్మత్తైన ముచ్చట మాట్లాడతాడు. ఆయనకేంటంటే ఇట్లా నానబెట్టుడే మంచిగుందని చెప్పి బ్రహ్మాండంగా వాళ్ళతో సంకలేసుకొని తిరుగుతుంది, వీళ్ళు కూడా సంబరపడుతున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మొన్న బాగానే మళ్ళా భారీ వర్షాలు వచ్చినాయి అబ్బా. నిన్ననైతే గట్టిగానే తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాలల్లో, అనేక పల్లెలల్లో, పట్టణాలల్లో కూడా చాలా బాగా వర్షాలు పడ్డాయి. ఇవి మామూలుగా కాదు, కుండపోత వానలే. రోడ్లన్నీ జలమయం అయిపోయినాయి, పంటలు మళ్ళా పాడైపోయినాయి. ఇక మొత్తం మీదనైతే లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేస్తూ అధికారులను కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు ఇచ్చింది. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా మరి భారీ వర్షాలు ఇంకా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరిస్తుంది. మరి అప్రమత్తంగా అందరూ ఉండాలని చెప్పి మేము కూడా కోరుకుంటూ ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.